హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉక్కు లాంటి బలాన్ని ఇచ్చే పాతకాలం నాటి రాగి జావని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రాగి జావ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు రాగులను వేసుకొని సన్నని మంట మీద మంచి వాసన వచ్చేలాగా వేయించుకోండి. ఇవి బాగా వేగిపోయాక వీటిని బాగా చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలాగా దీన్ని గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోండి. ఈ రాగి పిండితో మనకి 4-5 గ్లాసుల వరకు రాగి జావ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక కప్పు చల్లటి నీళ్ళని పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ రాగి పిండి ఉడికినప్పుడు స్మూతీగా వస్తుంది. లేకపోతే ఉండలుగా ఉండిపోయిందనుకోండి, మనకి రాగి జావా అనేది కూడా స్మూతీలాగా రాదు. అది ఉడికేటప్పుడు ఆ ఉండలు అనేవి అలాగే ఉండిపోతాయి. అందుకే మనం ఇలా ముందుగా కొన్ని చల్లటి వాటర్లో వేసుకొని ఈ పిండిని కలుపుకుంటే త్వరగా స్మూతీగా అయిపోతుంది. లేకపోతే డైరెక్ట్గా పిండిని వేడి నీళ్ళలో వేసామనుకోండి, అది మనం కలిపేలోపే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఇలా ముందుగానే మనం ఈ రాగి పిండిని ఇలా స్మూతీగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. అయితే ఫ్రెండ్స్, మనం ఈ రాగి జావా ఇప్పుడు తాగుతున్నాం కదా, ఒకప్పుడు ఈ రాగి అంబలి అనేది తాగేవారండి. అయితే ఇప్పుడు మనం ఈ పిండితో రాగి అంబలి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసా? అయితే ఈ పిండిని నైట్ అంతా నానబెట్టి అప్పుడు ఉదయాన్నే పైకి వచ్చిన వాటర్ని పడేసి సేమ్ నేను ఇప్పుడు రాగి పిండితో రాగి జావా ఎలా తయారు చేస్తున్నానో అలాగే అలా నానబెట్టుకున్న పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసామనుకోండి, అది రాగి అంబలి అయిపోతుంది. అంతే. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతోనైతే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల నీటిని తీసుకోవాలండి. కొంచెం పెద్ద గిన్నెలో తీసుకోండి, అప్పుడే మనకి బాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని ఆ నీళ్ళు బాగా మరిగే వరకు ఉంచకండి. కొంచెం వేడయ్యాక మనం కలుపుకున్న ఈ రాగి పిండిని అందులో వేసుకొని బాగా కలుపుకోండి. మనం ఈ రాగి జావా తయారు చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే త్వరగా అడగంటిపోతుంది. అలాగే కలుపుతూ ఉండండి, అప్పుడే మనకి జావా అడుగంటకుండా ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది. చూసారుగా, ఇలా జావా ఉడుకుతూ ఉంది. ఈ టైంలోనైతే ఎక్కువగా కలుపుకోండి, లేకపోతే ఆ పిండి అనేది అడుగంటిపోతుంది. ఈ జావాని ఉడికిందని మనకి తెలియాలంటే ఒక 10-15 నిమిషాల పాటు ఉడికించుకోండి. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనకి ఈ జావా ఉడికినట్టు. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల ఉప్మా రవ్వని వేసుకోండి. అప్పుడు జావా టేస్ట్ బాగుంటుంది, తాగుతుంటే కూడా మధ్య మధ్యలో తగులుతూ రుచిగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ జావాని బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ రాగిపిండి ఎక్కువగా ఉడకలేదనుకోండి, మనకి కడుపులో ఉబ్బరంగా ఉండడం, పుల్లటి తేన్పులు రావడం ఇలా జరుగుతుంది. అందుకే మనం ఈ జావని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి సరిగా అరుగుతుంది. ఈ జావ తాగడం వల్ల మనకి చాలా మంచిదండి, మన ఎముకలకి గట్టిగా అవుతాయి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాం. వేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోండి. మనకి మంచి స్మెల్ రాగానే స్టవ్ను ఆఫ్ చేసి ఈ జావని చల్లారనివ్వండి. ఫ్రెండ్స్, ఈ రాగి జావని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నాం అనుకోండి, మన హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇప్పుడు ఒక కప్పు తీయటి గడ్డ లాంటి పెరుగుని తీసుకోండి. ఈ పెరుగుని ఒక బౌల్లో తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. అయితే ఫ్రెండ్స్, మనం రాగి జావని డైరెక్ట్గా అలానే తాగొచ్చు. కాకపోతే ఈ సమ్మర్లో మనకి ఒంటికి చలవ చేయడానికి ఇలా జావాలో పెరుగును వేసుకుంటే మన ఒంటికి చాలా మంచిదండి. చాలామంది అలా ఉడికించుకున్న జావని నైట్ అంతా ఉంచి ఉదయం తాగుతూ ఉంటారు. మనం ఎప్పుడే డైరెక్ట్గా తాగాలనుకోండి, అది సమ్మర్లోనైతే మనకి ఒంటికి చలవ చేయడానికి ఇలా పెరుగుని జావాలో కలుపుకొని తాగితే మన ఒంటికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పెరుగుని ఉండలు లేకుండా బాగా కలిపి కొన్ని వాటర్ వేసుకొని చల్లలాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి రాగి జావా కొంతమంది బాగా లూజ్గా తాగుతారు, కొంతమంది కొంచెం చిక్కగా తాగుతుంటారు. ఎక్కువగా లూజ్గా తాగే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఈ చల్లని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మన రాగి జావా చల్లారిపోయిందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని ఈ బౌల్లో సగం వరకు మనం తయారు చేసుకున్న రాగి జావని తీసుకోండి. ఈ రాగి జావా అనేది మనం మట్టి కుండలో చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. అందుకే నేను ఈ బౌల్లో పోస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న చల్లని కూడా పోసుకోవాలి. పోసుకొని బాగా రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. చూసారుగా, కలిపాక ఇలా రెడీ అవుతుంది మనకి. ఇప్పుడు దీంట్లోనే మనం టేస్ట్ కోసం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవడం కూడా మన ఒంటికి చలువ చేస్తుంది ఈ ఉల్లిగడ్డ కూడా. కాబట్టి వీటిని సన్నటి తరుగులాగా తరిగి వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలని వేసుకోండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నచ్చితే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా రాగి జావని కూడా తాగొచ్చు. నాకైతే ఇలా వేసుకుంటేనే ఇష్టం. చూడడానికి కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. అంతేనండి, మనకి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ healthy and tasty ragi Java ready అయిపోయిందండి. ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.